కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. ప్రస్తుతం ఎదుర్కోళ మహోత్సవం జరిగే ఈ శుభతరుణాన భద్రాచల స్థానాచార్యులు స్థలసాయి గారున్నారు. వారి చేతుల మీదుగానే ఎదుర్కోళ మహోత్సవం అలాగే కళ్యాణ క్రతువు నిర్వహించబడుతూ ఉంటుంది. మరి వారిని అడిగి తెలుసుకుందాము, రేపు ఎన్ని గంటల ప్రాంతంలో సీతారాముల కళ్యాణ క్రతువు ప్రారంభమవుతుంది, దానికి ముందు నిర్వహించేటువంటి ఎదుర్కోళ మహోత్సవానికి ఉన్న విశిష్టత ఏంటో వారిని అడిగే తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, భద్రాచల క్షేత్రంలో జరిగే కళ్యాణానికి ఎందుకింత విశిష్టత?
భద్రాచల క్షేత్రంలో మనకు అయోధ్య రాముడు అవతరించినటువంటి జన్మభూమిగా మనం భావిస్తాం. భద్రాచల ప్రాంతంలో శ్రీరామచంద్రమూర్తి తన అవతార కాలంలో తాను వనవాసం చేసినప్పుడు ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి పర్ణశాలలో కొంతకాలం పాటు ఉన్నాడు. ఆ సమయంలోనే ఆ సీతారామ లక్ష్మణులు ముగ్గురు ఈ ప్రాంతమంతా కూడా సంచరించారు కనుక ఆయన పాదస్పర్శతో పవిత్రమైనటువంటి ప్రాంతం, త్రేతాయుగంలోనే రాముడి సంబంధం కలిగినటువంటి క్షేత్రం భద్రాచలం. ఆ తర్వాత భద్రుడు తపస్సు చేసినందువల్ల తన అవతారాన్ని ముగించినటువంటి స్వామి మళ్ళీ రాముడుగానే ఇక్కడ స్వయంభూగా ఆవిర్భవించడం అనేటువంటిది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి మరొక విశిష్టత. ఇప్పుడు అయోధ్యలో రాముడు ఉన్నప్పుడు ఆయన అవతార కాలంలోనే రాముడి సంబంధం ఉంది, కానీ అవతార కాలంలోనూ అవతారం ముగిసిన తర్వాత కూడా రాముడి సంబంధం కలిగినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ భద్రాచలం. అటువంటి ఈ చోట జరిగినటువంటి కళ్యాణం కూడా మనకు రామదాస్ గారు ఏర్పాటు చేసినటువంటి విధి విధానాలను గనక అనుసరించి మనం చూసినట్లయితే ఈ కళ్యాణానికి ఉండేటువంటి విశిష్టత దాదాపుగా ఇంకెక్కడా లేదు. ఇంకొకటి, అయోధ్యలో కూడా కళ్యాణం జరగదు ఈ శ్రీరామనవమి నాడు. అందువలన మనకు ఈ క్షేత్రం ముఖ్యంగా శ్రీరామనవమి అనగానే శ్రీరామనవమి నాడు కళ్యాణోత్సవం చేయడం, కళ్యాణోత్సవ సంప్రదాయం అనేటువంటిది లోకంలో బాగా వ్యాప్తి కావడానికి భద్రాచలమే మూల కారణం అవుతున్నది. ఇప్పుడు రాముడు అవతరించినటువంటి శ్రీరామనవమి నాడు అన్ని చోట్ల రామావతార ఉత్సవాన్ని చేసుకోవచ్చు, పుట్టినరోజుగా దాన్ని జరుపుకోవచ్చు. కానీ కళ్యాణం ఎందుకు చేస్తారు అని అంటే దానికి ఇక్కడ ఉన్నటువంటి ఆగమ విధానాలు కారణం. పాంచరాత్రాగమ అంతర్గతమైనటువంటి పురుషోత్తమ సంహిత అనేటువంటి సంహితలో యస్యావతార సమయే తస్య కళ్యాణమాచరేత్ అనేటువంటి ఒక వాక్యం ఇక్కడ మనకు ప్రమాణంగా ఉన్నది. ఆయన రామదాస్ గారు దాన్ని స్వీకరించి రాముడు అవతరించినటువంటి ఆ సమయంలో కళ్యాణం చేయాలి అనేటువంటి ఆ ప్రమాణ వాక్యాన్ని అనుసరించి శ్రీరామనవమి నాడు రాముడు అవతరించినటువంటి సమయం మధ్యాహ్న సమయంలో కనుక ఆ మధ్యాహ్న సమయంలోనే జీలకర్ర బెల్లం పెట్టి, ముఖ్యంగా ఆ కళ్యాణానికి కూడా విశిష్టత ఏంటంటే ఉత్తరాది వైపు చేసేటువంటి కళ్యాణంలాగా కాకుండా మన ప్రాంతీయమైనటువంటి తెలుగువారి ఆచారాలతోటి ఇక్కడ ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది మరొక విశేషం. ఇవన్నీ కూడా ప్రజల్లో, ముఖ్యంగా తెలుగు ప్రజల్లో అది బాగా నాటుకుపోయినటువంటి ఒక గొప్ప ఆచారం. ఎందుకంటే మనం పెళ్ళిళ్ళు ఇళ్లల్లో చేసినప్పుడు ఎలాగైతే జీలకర్ర బెల్లం పెట్టుకోవడం, వచ్చినటువంటి పెళ్లి వారిని మనం స్వాగతించడం, ఇవన్నీ ఎదుర్కోలు గురించి మనకు ప్రస్తావన వచ్చింది కనుక ఈ ఎదుర్కోలులో ఏంటంటే మగపెళ్లి వాళ్ళని ఆడపెళ్లి వాళ్ళు ఎదుర్కొని వారికి పానకం, వడపప్పు మొదలైనటువంటివి ఇచ్చి స్వీట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకి ఇటుపక్క ఉండేటువంటి ఆచారం. ఆ ఆచారమే ఇక్కడ ఈ ఎదుర్కోలు ఉత్సవంలో కూడా మనకు జరుగుతుంది. అయితే దాంతోపాటు వారిద్దరూ కూడా ఆది దంపతులు, దివ్య దంపతులు కనుక ఆ దివ్య దంపతుల యొక్క వైభవాన్ని ఇక్కడ మనం కాసేపు స్మరిస్తూ దాంతోపాటు ఈ కళ్యాణ కర్తువుకి సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ గుర్తు చేసుకుంటూ ఈ ఎదుర్కోలు ఉత్సవాన్ని, సన్నాహాన్ని మనం తెలుగువారి పద్ధతిలో చేసుకుంటాం. ఈ ఎదుర్కోలు తర్వాత రేపు జరిగేటువంటి కళ్యాణంలో కూడా పూర్తిగా మన తెలుగువారి ఆచారాలతోనే ఈ కళ్యాణం జరగడం వల్ల దీనికి ఇంత విశిష్టత ఏర్పడింది.
దేవుడు పుట్టినరోజు రోజునే వివాహం జరగడం అనేది మరెక్కడా లేదు. కానీ ఎందుకు శ్రీరాముని విషయంలో మాత్రమే ఆయన పుట్టినరోజు రోజున ఆయనకు కళ్యాణ క్రతువు నిర్వహిస్తారు?
అదే ఇందాక మనం అనుకున్నాం కదా, యస్య అవతార సమయే తస్య కళ్యాణం ఆచరేతని. అంటే అవతార సమయంలో రాముడు అవతరించినటువంటి సమయంలో కళ్యాణం చేయమని అక్కడ ఉన్నది. అంటే ఏ దేవుడికైనా సరే ఆయన అవతరించిన సమయం మనకు తెలిస్తే ఆ సమయంలో కళ్యాణం చేయొచ్చు ఈ ఆగమ సూత్రం ప్రకారం. రాముడు అవతరించింది రామనవమి నాడు కనుక ఆ రోజు ఆయన అవతరించినటువంటి సమయం అయినటువంటి మధ్యాహ్నంలో సరిగ్గా అభిజిల్లగ్న ప్రాంతంలో ఈ కళ్యాణం చేసేటువంటి ఆచారాన్ని మనకు రామదాసు గారు ఏర్పాటు చేశారు. అంటే వారు చేసినటువంటి ఆచారమే ఇక్కడ మనకు అంతా కొనసాగుతున్నది కనుక ఆనాటి నుండి ఈ ఆచారం అనేటువంటిది భద్రాచలంలో కొనసాగుతుంది. దాదాపుగా మనకు అయోధ్య కంటే కూడా భద్రాచలమే ఈ ప్రాంతాల్లో ప్రసిద్ధంగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే అయోధ్యలో ఈ దండయాత్రలు ఏర్పడడం, అక్కడ కొన్ని పరిస్థితులు అక్కడ అనుకూలంగా లేకపోవడం వల్ల చాలా వరకు భద్రాచలంలో కూడా ఇటువంటి ముస్లింల దండయాత్ర లాంటివి ఉన్నప్పటికీ ఇక్కడ పూజలు కానీ వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగుతూ వచ్చింది. రామదాస్ గారు ఇక్కడ 17వ శతాబ్దంలో ఇక్కడ ఆలయం కట్టారు. ఆ 17వ శతాబ్దం నుండి దాదాపుగా మధ్య మధ్యలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడినప్పటికీ దాదాపుగా ఇక్కడ ఉండేటువంటి విధానాలు, పూజా విధానాలు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, అవన్నీ కూడా కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. అంటే వాటిల్లో ఎక్కువలు తక్కువలు ఉండొచ్చు, కానీ ఆ విధానం అనేటువంటిది అలా కంటిన్యూగా ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చోటు భద్రాచలం. అందువలన అందరిలో కూడా దాదాపుగా ఈ భద్రాచలం అనేటువంటిది ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, శ్రీరామనవమి అనగానే భద్రాచలం అనేటువంటిది ఒకటి ముద్రపడింది.
అభిజిత్ లగ్నంలో స్వామి అమ్మవారి కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఆ అభిజిత్ లగ్నానికి ఉన్న విశిష్టత ఏంటి గురువుగారు?
అంటే అభిజిత్ సర్వదోషఘ్నం అని శాస్త్రం. అంటే ఏ ముహూర్తం మనం పెట్టినప్పటికీ ఆ ముహూర్తాల్లో ఏవో చిన్న చిన్న దోషాలు ఏర్పడతాయి. అయితే ఈ అభిజిత్ ముహూర్తంలో మాత్రం ఒకవేళ పెట్టినటువంటి ముహూర్తంలో దోషం ఉన్నప్పటికీ ఆ దోషం అనేటువంటిది దానికి వర్తించదనమాట.
అలాంటి ఒక గొప్ప ముహూర్తం గనక ఆ సూర్యుడు నడినెత్తి మీద ఉండేటువంటి సమయం అది. ఆ సమయంలో కూడా సూర్య ప్రకాశం కూడా ఉంటుంది. ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడు ఆ అభిజిల్ లగ్న ప్రాంతంలో మధ్యాహ్నం ఉండేటువంటి సమయం గనక అటువంటి ఆ ముహూర్తానికి ఎటువంటి దోషం లేదు అని శాస్త్రాలు చెప్పడం వలన ఆ ముహూర్తానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
కేవలం భద్రాచలంలో ఉన్న సీతారామచంద్ర ప్రభు కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలు, ఆ తలంబ్రాలకు ఎందుకంత విశిష్టత? మరెక్కడా కూడా ఈ తలంబ్రాలకు ఎంత విశిష్టత లేదు.
అంటే ఈ తలంబ్రాల ఆచారం అనేటువంటిదే మనకు ఈ తెలుగునాట ఉన్నటువంటిది. మన ఉత్తర దేశంలో ఒక రకంగా ఉంటుంది, పెళ్ళిళ్ళు అక్కడ చేసుకునేటువంటి విధానం ఒక రకంగా ఉంటుంది. ఇటు తమిళనాడు ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి పెళ్ళిళ్ళు ఒక రకంగా ఉంటాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ ఈ తెలుగు ఉమ్మడి రాష్ట్రాల ప్రజలందరి ఆచారం కూడా ఒకటే. ఇక్కడ మనకి తలంబ్రాల వేడుక అనేటువంటిది చాలా వైభవంగా జరుగుతుంది. ఆ తలంబ్రాలు అనేటువంటి ఆ వేడుక అంటే తెలుగువారి పద్ధతినే ఇక్కడ రాముల వారికి కొనసాగించేటువంటి విధానంలో ఆ వేడుక అనేటువంటిది చాలా వైభవంగా ఉంటుంది. ఆ తలంబ్రాల వేడుకలో ఆనాడు ముస్లిం రాజు అయినటువంటి తానీషా కూడా ఆ ఉత్సవంలో పాల్గొంటూ ఆయనకి చౌకగా దొరికేటువంటి ఆ ముత్యాలను ఇక్కడికి తీసుకొచ్చేవారట. హైదరాబాద్ ప్రాంతంలో ఈ ముత్యాలు బాగా విరివిగా దొరుకుతాయి. ఆ దొరికేటువంటి ముత్యాలను ఇక్కడికి తీసుకురావడం ముఖ్యంగా రామచంద్రమూర్తికి అది ఇష్టమైనటువంటిదిగా మనకు చెప్తారు. ఆ రత్నం ముత్యం అనేటువంటిది నవరత్నాల్లో ఒకటి. అంతేకాకుండా చంద్రుడికి సంబంధించినటువంటి రత్నం అది. ఏదైనా చంద్ర సంబంధమైనటువంటి చంద్రగ్రహ దోషాలు ఏవైనా ఉంటే ఆ దోషాలన్నీ కూడా ఈ ముత్యాన్ని మనం తీసుకున్నందువలన, ధరించినందువల్ల పోతుంది అని అంటారు. రామచంద్రుడు అని అంటాను రాముణ్ణి. ఎందుకంటే అందరికీ ఆహ్లాదాన్ని కలుగజేసేవాడు, చంద్రుడిలాగా చల్లగా ఉండేటువంటి వాడు, సాత్విక పురుషుడు, ధర్మాత్ముడు అనేటువంటి పేర్లు రాముడుకున్నందువలన ఆ రాముడు రామచంద్రుడు అనేటువంటి పద్ధతిలో ఆ ముత్యానికి విలువ.
Hello, hello, check, check. Mic test. Hello, hello, hello. Check, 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 check. Hello, hello. Test, test. Hello. Check, check. Hello, hello.
అంతేకాదు ముత్యం అనేటువంటిది మనోకారకం అని అంటారు.
Hello, mic test. Hello, hello.
మన మానసికమైనటువంటి దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ ముత్య ధారణ వల్ల తొలగుతుంది. అటువంటి ఆ ముత్యాలను ఆ సమయంలో సీతారాములకు పోయడం వలన ఆ తలంబ్రాల వేడుకకు అంత గొప్ప వైభవం వచ్చింది. ముక్తాస్తాహ శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అంటూ శంకరాచార్యుల వారు రామకర్ణామృతంలో చెప్తారు. ఆ సీతారాముల శిరస్సున కళ్యాణ కాలంలో ధరించినటువంటి ఆ ముత్యాలు మనందరికీ కూడా శుభాలు కలుగజేయాలి. అటువంటి వైశిష్ట్యం కలిగినటువంటి ఆ ముత్యాల తలంబ్రాలు ఆ వేడుక అనేటువంటిది చాలా వైశిష్ట్యం కలిగింది. ఆ సీతారాముల తలంబ్రాలు మన శిరస్సున కనుక ధరిస్తే మనం తలపెట్టినటువంటి ప్రతి కార్యము దిగ్విజయంగా పూర్తవుతుందని మన అందరి విశ్వాసం.
రేపు ఉదయం తిరుకల్యాణ మహోత్సవంతో ప్రారంభమయ్యేటువంటి క్రతువు ఇక్కడికి మిథిలా స్టేడియానికి ఎన్ని గంటలకు చేరుకోవచ్చు గురుగారు?
Test, test. Hello, check, check.
రేపు జరిగేటువంటి కళ్యాణానికి ఆలయం నుంచి 9 గంటల ప్రాంతంలో స్వామివారు బయలుదేరుతారు ఊరేగింపుగా. ఇక్కడికి వచ్చేటప్పటికి 10, 10:15 అవుతుంది ఊరేగింపుగా వచ్చేటప్పటికి. అలా వచ్చిన తర్వాత 10:30కు మనం సుమారుగా కళ్యాణ తంతు ప్రారంభిస్తాం. 12 గంటలకి జీలకర్ర బెల్లం ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తం అయిన తర్వాత ఒక అరగంట వరకు 12:30 వరకు కళ్యాణం పూర్తవుతుంది. అంటే తలంబ్రాల వేడుక అంతా పూర్తయ్యేటప్పటికి 12:30 అవుతుంది. ఆ విధంగా కళ్యాణం.
ధన్యవాదాలు గురుగారు. మరి కాసేపట్లో ఎదుర్కోళ్ల మహోత్సవం జరగబోతోంది. ఎదుర్కొని వడపప్పు పానకము వధూవరుల తరపు బంధువులకి ఇచ్చుకోవడము, అలాగే తెలుగువారి వివాహ వ్యవస్థలో ఉండేటువంటి అనేక కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలన్నీ కూడా మరి భద్రాచల రాముడి కళ్యాణ క్రతువులో మనకు కనువిందు చేస్తూ ఉంటుంది. మరి కాసేపట్లో ఎదుర్కోళ్ల మహోత్సవం, స్వామి అమ్మవార్ల పరిచయ మహోత్సవము, వధూవరుల గుణగణాలు, అలాగే వారి వంశానికి సంబంధించినటువంటి అనేక అనేక అంశాలను ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు ప్రస్తుతిస్తూ ఉంటారు. Over to Bhakti studio.